నమస్తే, Nela Talli కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. వేసవిలో కూడా సేంద్రియ పంటలు పండించాలనుకునేటువంటి వాళ్ళు ముఖ్యంగా కూరగాయలు, ఉద్యాన పంటల టైంలో ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా వేసవిలో అనగానే నీటి సమస్య చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. మరి నీటి యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉండాలో మనకు తెలియజేసేందుకు ప్రకృతి వ్యవసాయ నిపుణులు Nagaratnam Naidu గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి Nagaratnam Naidu, welcome to our studio.
నమస్కారం. నమస్కారం.
Srivari సాగును మీరు మొదలు పెట్టారు. ముందుగా మన టాపిక్లోకి వెళ్లే కన్నా ముందు Sri Vari Sagu గురించి మనం మాట్లాడుకుందాము. అసలు ఇది మొదలు పెట్టాలని ఎందుకు అనిపించింది అండ్ ఈ సాగులో మీరు ఎటువంటి పద్ధతులను అవలంబించారు, మీ యొక్క అనుభవాలు?
ఎందుకు పాటించాలంటే ఈరోజు భారతదేశానికి విత్తనం కొరత, నీటి కొరతలు, అంటే ఆ నీటి కొరతని విత్తనం కొరతను అధిగమిస్తే రైతుకి మొదట అంటే తన గొప్పతనానికి నిదర్శనం అనేది నా ఉద్దేశం. అంటే తన దిగుబడి సాధించుకోవడానికి. Sri Vari Sagu అంటే ఏదేదో కొత్త విధానం అని అనుకుంటుంటారు. దాని విత్తనం ఎక్కడ దొరుకుతుంది, అది ఎలా చేయాలనేది అందరికీ అపోహ. తక్కువ విత్తనం, తక్కువ నీటితోటి అధిక దిగుబడి వచ్చే విధానమే Sri Vari Sagu. System of rice intensification method అంటారు దాన్ని. సో తక్కువ నీళ్ళంటే ఒక 50% వాటర్ తోటి వరి పండించవచ్చు.
ఓకే.
మనం ఏంటంటే మన శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే 2 ఇంచులు స్టాండింగ్ వాటర్ ఉంటేనే వరి పండుతుంది అని. Paddy is not a water plant. <clears throat> వరి నీటి మొక్క కాదు, it requires water. ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, ఈ బాటిల్ ఉంది, మనం ఎన్ని తాగగలుగుతాం అన్నీ తాగుతాం. ఒక సింటెక్స్ ట్యాంక్స్ ఇటు పెడితే అన్నీ తాగలేం కదా. అలాగే మొక్కకి నీళ్లు ఎన్ని అవసరం అనేది గ్రహించడమే ఒక రైతు యొక్క నాలెడ్జ్కి కానీ సైంటిఫిక్గా కానీ ప్రూవ్ చేసుకోవచ్చు. వేరుకి నీళ్ళు ఇస్తే చాలు. మనం ఏమనుకుంటాం మొక్కకు మొత్తం నీళ్ళు ఇవ్వాలని. ఎనీ క్రాప్, నువ్వు ఉద్యాన పంటలు తీసుకోండి, లేకపోతే శ్రీవరి సాగే కాకుండా ఏ మొక్కకైనా నీళ్లు వేరుకు అందితే సరిపోతుంది. అంతేగాని స్టాండింగ్ వాటర్ పెట్టాల్సిన అవసరం లేదు. శ్రీవరి సాగులో మనం ఏం చేస్తున్నామంటే <clears throat> 2 ఇంచులు స్టాండింగ్ వాటర్ పెడుతున్నాం, అట్లా నిల్చున్నట్టు. అదేంటంటే ఎందుకు పెడుతున్నామంటే ఎవరికి తెలియదు. ఏమొస్తుందంటే కలుపు వస్తుందని. అంటే ఇంట్లో ఎలుకలు వచ్చాయని అగ్గిపిల్ల చూసి ఇల్లు తగలబెట్టుకుంటామా? తగలబెట్టుకోం కదా. ఇల్లు ఎలుకలు పోయే మార్గాన్ని చూడాలి. అది ఇందువల్ల ఇక్కడ ఏమంటే తక్కువ నీళ్ళు ఇవ్వడం వల్ల ఆ రూట్ టిప్పు మాయిశ్చర్ కోసం అది ఎతుక్కుంటూ పోతుంటుంది. మాయిశ్చర్ కోసం ఎతుక్కుంటూ పోయేటప్పుడు సో భూమిలో ఉండే తనకు కావాల్సిన పోషక పదార్థాలన్నీ కూడా రూట్ అబ్జర్వ్ చేస్తుంది.
తీసుకుంటుంది.
ఎప్పుడైతే వేరు వ్యవస్థ దృఢంగా ఉన్నప్పుడు సో మొక్క దృఢంగా ఉంటుంది, పిలకలు అధికంగా ఉంటాయి, కంకులు అధికంగా వస్తుంది, గింజలు అధికంగా ఉంటాయి. సో అధిక దిగుబడి వస్తుంటుంది. ఇక్కడ ఏంటంటే 9వ రోజు నాటమంటున్నాం. ఒక ఎకరాకి మిగతా రైతులు ఏమంటే 30 కిలోల ధాన్యాన్ని నారబోసి నాటుతారు. ఇక్కడ ఏమంటే 1 కేజీ 450 గ్రాములు సరిపోతుంది. ఎంత సీడ్ మనం సేవ్ చేస్తున్నామండి? ఒక గ్రామంలో వందల ఎకరాలు ప్రొవైడ్ చేస్తుంటాం. మండలం, తాలూకా, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో some million tons we are wasting.
అవును.
ఆ సీడ్ని కానీ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ కానీ ఇవ్వగలిగితే భారతదేశంలో ఉన్న 131 కోట్ల జనాభాకి 25 రోజులకి ఫుడ్ సెక్యూరిటీ ఇవ్వచ్చు. అంత విత్తనాన్ని మనం వేస్ట్ చేస్తున్నాం.
ఓకే.
సో అది ఒక రైతుగా నేను అబ్జర్వ్ చేసి సాగులో తీసుకున్నాను.
అంటే ఈ Sri Vari Sagulo అంత విత్తనం వేస్ట్ అవ్వకుండా, అంత నీరు కూడా వేస్ట్ అవ్వకుండా పంట పండించేటువంటి అవకాశం ఉంటుంది.
50% నీళ్ళతోటి అవసరం ఉంటుంది.
ఓకే.
భూమి మాయిశ్చర్గా ఉంటే చాలు, నీళ్లు స్టాండింగ్ వాటర్ అవసరం లేదు.
ఓకే.
ఇది నీటి యాజమాన్యం మనం తెలుసుకోవాల్సింది. మిగతా పంటలకు కూడా నీటి యాజమాన్యం.
దాని గురించి తెలుసుకునే కన్నా ముందు ఒకసారి కాలర్తో మాట్లాడదామండి.
ఓకే ఓకే
నారాయణ గారు అనంతపురం నుంచి ఉన్నారు. నారాయణ గారు,
చెనిక్కాయ వేసినాం మేడం, వేరుశనక్కాయలు 4 ఎకరాలు, 1,30,000 పెట్టుబడి పెట్టినాము సార్. చెనిక్కాయ వేసినాం సార్, మాకు లాస్.
వినిపిస్తున్నా
వేరుశెనగ వేశారు, 1,30,000 ఖర్చు పెట్టారు. అంటే ఏ పద్ధతిలో వేశారు అవన్నీ మీరు చెబితే దానికి సొల్యూషన్ ఏంటో చెబుతారు.
మోటరు ఆయిల్ మోటార్ తీసుకున్నాము, చెనిక్కాయలు వేసినాము, ట్యాగులు అంట ఏవో పొట్టి ట్యాగులు.
నారాయణ గారు,
నారాయణ గారు, మీ క్వశ్చన్లో స్పష్టత లేదండి, ఒక్కసారి
సార్
సరే క్లారిటీ కోసం ఇప్పుడు మీరు
క్లారిటీగా చెప్పారా?
చెప్తాం మేడం. చెనిక్కాయ ఇచ్చినాం మేడం మేము, రాయలసీమ కదా మాది, కాలువ హంద్రీనీవా కాలువ వచ్చినందువల్ల.
ఇప్పుడు మా పొలంలో నారాయణ గారు నేను వేరుశనగ దాదాపు 10-12 రకాలు ఇక్రిసేట్ వాళ్ళు ఇచ్చిన వెరైటీని వేసున్నాను. సేంద్రియ పద్ధతులతోటి వేసాము. మీరు వచ్చి ఎప్పుడైనా చూడొచ్చు ఈ నెల రోజుల లోపల, ఎందుకంటే నెల తర్వాత అయితే హార్వెస్ట్ అయిపోతుంది కాబట్టి మీరు ఎప్పుడైనా ఎవరైనా వచ్చి సేంద్రియ వ్యవసాయ విధానంలో వేరుశనగ పండిస్తున్నాం నారాయణ గారి క్వశ్చన్కి. సో అధిక దిగుబడి ఎలా సాధించవచ్చు అనేది మాయిశ్చర్ని మొక్కకు అందించే విధానంలో కావాలి. సో సేంద్రియ వ్యవసాయ విధానంలో సో కార్బన్ శాతం ఉండేలాగా మనం చూసుకోవాలి. అంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నాం, మనకు ఎరువులు పేడ ఉంటే వేయగలుగుతున్నాం, లేకపోతే ఆకు అలుము ఉంటుంది కదా, వేస్ట్ లీవ్స్, అవి కూడా పోసి దున్నినప్పుడు సో హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది వాటరు భూమి లోపల.
అవును.
ఆ హోల్డింగ్ కెపాసిటీని మనం చూడాలి.
ఓకే.
లేదు కోకో పిట్ అంటారు, ఆ కోకో పిట్ ఖరీదు ఎక్కువగా ఉంటుంది కానీ దానిలో వేస్ట్ వస్తుంది. దాన్ని కూడా కొంతగాని మనం భూమి మీద చల్లేస్తే భూమి మాయిశ్చర్ ఇది
ఒడిసి పట్టుకునేటువంటి బలం చేకూరుతుంది.
అబ్జర్వ్ చేసుకునేసి స్లోగా రిలీజ్ చేస్తుంటుంది.
ఓకే.
మనం మామూలుగా ఉండే పొలానికి నీరు ఇరిగేట్ చేస్తే రేపు పొద్దున కల్లా కూడా టైట్ అయిపోతుంది.
ఆరిపోతుంది.
సో ఇలాంటి మెలకువలు మనం పాటించినట్లయితే, మొన్ననే ఇక్రిసాట్ వాళ్ళు మాకు ఇచ్చిన సీడ్ కేసును
ఓకే.
ఈ మంత్ 1st తారీఖున 24 మంది శాస్త్రవేత్తలు వచ్చారు మా కిచెన్ సెట్ చూడడానికి. వాళ్ళు కెమికల్లో గ్రో చేస్తున్నారు, నేను ఆర్గానిక్లో గ్రో చేస్తున్నాను. సో వాళ్ళు వచ్చి ఏమన్నా మెలకువలు చెప్పండి సార్ అంటే, మీ దగ్గర తెలిసిపోవడానికి వచ్చాను కానీ మీకు చెప్పడానికి కాలేదు, ఇంత అద్భుతంగా మేము చూడలేదు. మా ఇక్రిసాట్ ఫీల్డ్లో కూడా మేము ఎంత కెమికల్ ఫర్టిలైజర్స్ చేసినా ఇంత అద్భుతంగా లేదు అని చెప్పేసి అన్నారు.
ఓకే,
సో మనం చేసే విధానాన్ని బట్టి భూమిని కొంచెం మెత్తగా భూమిని రెడీ చేసుకునే పద్ధతిలో ఉంది.
అంటే ముందు భూమిని రెడీ చేసుకోవడం ఇంపార్టెంట్ అంటారు.
భూమిని మెత్తగా దున్ని పెట్టుకోవాలి.
ఓకే
సో అది టైట్ వాటర్ పెడితే టైట్ అయిపోయే సాయిల్గా ఉంటే, అంటే గట్టిపడే సాయిల్గా ఉంటే, దానికి మాయిశ్చరు రిటైన్ చేసేలాగా, దానికి ఇచ్చేలాగా ఆకు మన వేస్ట్ ఆకులు ఉంటాయి కదా, అది పొలంలో కానీ దున్నేస్తే అది డీకంపోజ్ అయ్యి మనం ఒక రోజుతో ఇచ్చిన నీళ్లు 10 రోజుల వరకు సరిపెట్టుకోవచ్చు.
ఓకే,
మామూలుగా పద్ధతి అయితే మూడో రోజుకి అది ఎవాపరేట్ అయిపోయేసింది, సో టైట్ అయిపోతుంది. సో ఈ విధంగా కొన్ని మెళకువలు సాధించాలి.
పాటిస్తే
అదే ఉద్యాన పంటలలో కూడా ఇప్పుడు మ్యాంగో ఉంది, మ్యాంగోకి చెత్త చెదారం
సార్ ఒకసారి ఉద్యాన పంటల గురించి మాట్లాడుకునే ముందు కాలర్ని తీసుకుందాం. సత్యనారాయణ గారు వరంగల్ నుంచి ఉన్నారు. సత్యనారాయణ గారు,
మేడం మాది పొద్దుతిరుగుడు వేయాలనుకుంటున్నాం మేడం. ఒక ఎకరం ఉన్నది మేడం, అందుకోసం ఫోన్ చేసిన మేడం. ఆ ఎకరం పొలం ఉన్నది మేడం, పొలం అయితే వేయలేదు మేడం, నాటేయలేదు.
అంటే పొద్దుతిరుగుడు వేశారా, వెయ్యాలనుకుంటున్నారా, దానికోసం భూమిని ఏ విధంగా రెడీ చేయాలని అడుగుతున్నారా? ప్రకృతి వ్యవసాయమా మీరు చేసేది?
కాదు మేడం, అయితే మాది ఎకరం పొలం అయితే రెడీ ఉన్నది, వేయడానికి ఎన్ని రోజులు టైం పడితే అడుగుతాను అడిగింది మేడం.
వాటికి వెయ్యడానికి ఎకరం పొలం ఉందంటండి, రెడీగా ఉందంట. ఎంత టైం పడుతుంది, ఏ విధంగా అనేది, అంతేనా అండి సత్యనారాయణ గారు మీ doubt? Okay, maybe call drop అయింది సార్. అంటే ప్రకృతి వ్యవసాయమే చేద్దాం అనుకుంటున్నట్టున్నారు, ఎకరం పొలం ఉంది, పొద్దుతిరుగుడు వేద్దాం అనుకుంటున్నారు.
అదే
దానికోసం ఏ విధంగా ఎన్ని రోజులు పడుతుంది పంట చేతికి వచ్చేసరికి, అవన్నీ క్వశ్చన్.
పంట తొందరగానే వస్తుంది, 110 డేస్ లోపలనే వస్తుంది అనుకుంటాను. నేను పొద్దుతిరుగుడు ఎక్కువగా చేయలేదు, ఎప్పుడో చేశాను కానీ. సో పొద్దుతిరుగుడు కూడా ఏ పంటకైనా ఇదే ఫార్ములా. మనం భూమిని సదును చేసుకొని, మీరు పొద్దుతిరుగుడే ఎందుకు వేయాలనుకుంటున్నారు? ఇప్పుడు సమ్మర్ సీజను, ఆ పొద్దుతిరుగుడులో ఎకరాలు వచ్చే ఆదాయం కన్నా అంత నీళ్ళు తోటి ఇంకా ఎక్కువ సాగు చేసుకోవచ్చు. వెజిటబుల్స్ కానీ లీఫీ వెజిటబుల్స్ ఒక 20 సెంట్లు ఈరోజు ప్రజెంట్ మార్కెట్లో కొత్తిమీర కానీ వేసుకున్నట్లయితే ఆ కొత్తిమీరకు రాబోయే రోజుల్లో ఏప్రిల్ 1st week నుంచి ఇప్పుడు అమ్మే ధరకు 80% అధికంగా వస్తుంది. కాబట్టి నేను రైతులకు అందరికీ ఏం చేస్తానంటే, సమ్మర్ వచ్చేసరికి పవర్ కట్ ఉంటుంది. ఇప్పుడు ఏమంటే 24 అవర్స్ కరెంట్ ఇస్తున్నా ఎటైనా సమ్మర్లో కొంచెం పవర్ కట్ అవుతుంది, బోర్లలో వాటర్ తక్కువ అవుతుంది. కాబట్టి మనం ఒక ఎకరానికి సరిపోయే నీళ్ళు ఉన్నప్పుడు దానిలో 20 సెంట్లు 20 సెంట్ల కొత్తిమీర కానీ ఆకుకూరలు కానీ వేసుకున్నట్లయితే సేంద్రీయ వ్యవసాయంలో అద్భుతమైన డబ్బులు సంపాదించుకోవచ్చు.
కాలర్ ఉన్నారండి, ఇంద్రారెడ్డి గారు. ఇంద్రారెడ్డి గారు
మేడం నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే అండి,
నమస్కారం అండి.
చెప్పండి మీ డౌట్ ఏంటో అండి.
మేడము, ఇప్పుడు వర్షాకాలంలో సన్న రకము వడ్లు పెట్టాలా, దొడ్డు రకమా, లేక మరియు ఏ రకము సీడ్ పెడితే లాభదాయకంగా ఉంటుందో కొంచెం చెప్పండి సార్.
ఇప్పుడండి వర్షాకాలమా?
ఈ వేసవి కాలం,
వర్షాకాలం సార్.
వర్షాకాలం కాదు.
వర్షాకాలం
సో అందరూ నచ్చే విధానం, మంచి న్యూట్రియంట్లు ఫుడ్డు. సో ఈరోజు పేషెంట్లందరూ కూడా 100కి 60% షుగర్ పేషెంట్స్ ఉన్నారు. మన యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీ, జయశంకర్ యూనివర్సిటీలో రూపుదిద్దుకున్న అనేక రకమైన మంచి వంగడాలు ఉన్నాయి. షుగర్ ఫ్రీ రైస్ RNR టైప్లో ఉన్నాయి. అవి వేసుకున్నట్లయితే షుగర్ ఉన్నవాళ్ళు కూడా అన్నం తింటే షుగర్ తక్కువ అవుతుంది, దానికి డిమాండ్ కూడా బాగుంటుంది. సో మనం ఏదేదో రకాలు వేసుకునేసి 5 రకాలు వేసుకునేసి రైతు అమ్ముకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలి. ఎప్పుడైతే మనం మార్కెటింగ్ కూడా ఒక వేయడం అనేదే కాదు, మార్కెటింగ్ చేసుకునే విధానంలో కూడా మెలకువలు తెచ్చినప్పుడే రైతు ఉన్నత స్థాయికి పోగలుగుతున్నాడు, లాభం ఆర్జిస్తున్నాడు. కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారు, 10 రకాలు వేస్తున్నారు ఫ్యాషన్ కోసం. అవి రెండు బస్తాలు, అవి రెండు బస్తాలు పండించి ఈ వాట్సాప్ గ్రూపులలో నా దగ్గర 2 బస్తాలు బియ్యం ఉన్నాయి ఎవరు కొంటారు, అన్నీ మాపల సాంబా ఉంది, ఇంకొక సాంబా, ఆ సాంబా, ఈ సాంబా అని దాదాపు 7-8 రకాలు పండించేసి ఏదే అమ్ముకోలేకుండా నష్టపోతున్నారు. నేను రైతులకు చెప్పేది, ఒక రైతుగా నేను అవలంబిస్తున్నది, నువ్వు పండించాలంటే 1 or 2 varieties పండించు, కాదని అనడం లేదు, మంచిది, న్యూట్రెంట్ కావాలి. ఈరోజు షుగర్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా కేర్ తీసుకోవాల్సిన బాధ్యత మనం. ఏదో రాగి సంగటి తినమంటున్నాం, అదే రైస్లోనే కూడా షుగర్ ఫ్రీగా ఉన్న రైసు RNR మన యూనివర్సిటీస్ రీసెర్చ్ చేసి మంచి ఫలితాలు ఉన్నదాన్ని మనం ఎందుకు వేయకూడదు?
వెయ్యకూడదు.
అది వేసినప్పుడు నీకు ఒకరోజే మార్కెట్ అవుతుంది. నువ్వు ఎవరికి అంటే గవర్నమెంట్కి కూడా మనం అమ్మాల్సిన అవసరం లేదు. దాన్ని బాగా ఎండబెట్టి 2 నెలలు స్టాక్ పెట్టుకొని బియ్యం చేసి కానీ అమ్మితే మూడింతలు డబ్బులు వస్తుంది కదా. మన హడావిడిగా కోసిన తెల్లవారుతోనే రైతు తెలుసుకోవాల్సింది యాజమాన్య పద్ధతులు. సో నీటి అంటే దున్నే తీరు, విత్తనం ఎంపిక, మూడవది అంటే సో ఇంటర్ కల్టివేషను, ఈ మూడు గుర్తుపెట్టుకుని చేస్తూ వచ్చిన దాన్ని వాల్యూ అడిషన్, తన ప్రోడక్ట్ని ఎలా వాల్యూ అడిషన్ చేస్తే డబుల్గా డబ్బులు వస్తుంది. ఒక బస్తా అమ్మితే ఎంత వస్తుంది, 1200 రూపాయలు, 300 రూపాయలకి అమ్మేస్తారు. దాన్ని బియ్యం చేస్తే నీకు 3000 రూపాయలు వస్తుంది కదా, 2500 3000 రూపాయలు వస్తుంది కదా.
అవును.
ఒక్క నెల స్టాక్ పెట్టుకో, సో బాగా హార్వెస్ట్ చేసి దాన్ని అందులో సేంద్రీయ వ్యవసాయంలో పండించండి. నేను కెమికల్ టోటల్గా ఉన్న రైతులు చెప్తున్నాను. సో ఆర్గానిక్లో ఉన్నప్పుడు నువ్వు బియ్యం చేస్తే నీకు 60 రూపాయలకు తక్కువ కేజీ పోదు కదా, ఎందుకు అమ్ముకోవాలి వాటిలో?
అవును.
కాబట్టి ఎప్పుడైనా ఒక పంటను పండించేటప్పుడు మార్కెట్ విధానం తెలుసుకుని వాల్యూ అడిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ రైతుకి.
వాల్యుయేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది చాలా.
ఎందుకంటే దళారి దగ్గర మోసపోతున్నాం, సో యాజమాన్య పద్ధతిలో మోసపోతున్నాం, అన్ని రకాలుగా మోసపోయినప్పుడు మనం పండించింది మార్కెటింగ్ చేసుకునే కెపాసిటీ ఉండాలి.
అవును. అవును.
ఇప్పుడు రైస్ అనేది హైదరాబాద్కే తీసుకొచ్చి అమ్మాల్సిన అవసరం ఉంది. ఆ గ్రామంలోనే సేల్ అవుతుంది, ఆ మండలంలో సేల్ అవుతుంది, ఆ జిల్లాలో సేల్ చేసుకోవచ్చు. వాల్యూ అడిషన్ ఇంకా డీప్గా పోతే దాన్ని నూక చేసుకోవచ్చు, పిండి చేసుకోవచ్చు, అనేక రకాలుగా. అంత నాలెడ్జ్ లేకపోయినా కామన్గా వెరైటీ తీసుకొని మనం చేసుకున్నప్పుడైతే రైతు నష్టపోకుండా ఉంటాడు. వాల్యూ అడిషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సేంద్రీయ వ్యవసాయంలో పండిస్తున్నారు కదా, అందరూ పండిస్తున్నారు. ఇప్పుడు సేంద్రీయ వ్యవసాయానికి ముగ్గు చూపించి అవి కొన్ని ఇవి కొన్ని వేసేసి ఎట్ట అమ్ముకోవడం తెలియదు, ఎక్కడ అమ్మాలనో తెలియదు.
అవును.
మా దగ్గర బ్లాక్ రైస్ ఉందంటారు, రెడ్ రైస్ ఉందంటారు, దాన్ని ఎవరు తింటారండి? ఒక ఇంట్లో భార్య భర్త పిల్లలు ఉంటే భర్త తింటే భార్య తినదు, భార్య తింటే పిల్లలు తినరు. ఇవేం ముతకగా ఉండే మోడుగా ఉండే. సో అందరికీ కామన్గా ఉండేదాన్ని నువ్వు పాలిష్ తక్కువగా పెట్టి మార్కెటింగ్ సేల్ చేసుకునే విధానం కూడా కావాలి.
ఓకే.
సో ఈ విధంగా పండించినప్పుడు రైతు నష్టపోడు.
సార్ కాలర్ ఉన్నారు, విశ్వనాథ్ కర్నూలు నుంచి. విశ్వనాథ్ గారు,
హలో
విశ్వనాథ్ గారు అడగండి మీ సందేహం ఏంటో.
hello hello madam.
Hello అండి, చెప్పండి.
Sir, ఇప్పుడు ఈ వేసవికాలము కూరగాయలు ఏవి? హలో
వేసవిలో ఏ కూరగాయలు వేయాలి?
హలో మేడం. ఏ కూరగాయలు ఈ సేంద్రియ పద్ధతిలో పండిస్తాను?
వేసవికాలంలో ఏ కూరగాయలు వేసినా డిమాండ్ ఉంటుంది. టమాటో, ఇప్పుడు టమాటో వచ్చేసరికి జూన్ జూలై నెలలో కిలో 60 రూపాయలు 70 రూపాయలు పోతుంది. ఇప్పుడు దాకా 10 రూపాయలు కిలో, 3 రూపాయలు 2 రూపాయలు. సో ఇప్పుడు కానీ మనం ప్లాంటేషన్ చేసి దాన్ని కాపాడుకోగలిగితే, ఎందుకంటే ఎండకు పూత తక్కువ వస్తుంది, పూత డ్రాప్ అయిపోతుంది, సో పిందెలు దిగడం కష్టం అవుతుంది. దానికి ఏం చేయాలంటే కొంత షేడ్ నెట్ అని వసతి ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా మొక్కజొన్న అలాంటివి ఉంటాయి చూసారా, షేడ్ లాగా ఒక్కొక్క పీక ఒక్కొక్క మడిగట్టుతుంటాం కదా, పీకల పీకల మధ్యలో అది పెట్టుకొని కూడా స్టేకింగ్ వెరైటీ కంబిలాగి మనం కానీ కింద కాయ కింద పడినప్పుడు ఏమవుతుందంటే ఈ సమ్మర్కి ఆ వేడికి ఉడికిపోతుంది, సో డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. స్టేకింగ్ పద్ధతిలో మనం కానీ కట్టుకుంటూ, అంటే వైర్ కొంచెం కట్టి దానికి దారం కానీ కట్టి ఆ మొక్క కింద పడకుండా పైకి కానీ కట్టగలిగినప్పుడు అప్పుడు 1 టన్ను పండించేవాళ్ళు ఇప్పుడు 100 కిలోలు మోర్ దెన్ 1000 kgs, అంటే 1000 కిలోల కన్నా ఈ 100 కిలోల ధర ఎక్కువ ఉంటుంది రాబోయే రోజులు. కాబట్టి మనం టమాటో చేసుకోవచ్చు. ఏ వెజిటబుల్స్ అయినా, బెండి కానీ టమాటో కూడా అన్నీ కూడా, ఆకుకూరలు ఎస్పెషల్లీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు ఆకుకూరలు ఆర్గానిక్లో పండించే వాళ్ళు చాలా తక్కువ.
ఓకే.
మేము ఇప్పుడు పండిస్తున్నాం కాబట్టి చెప్తున్నా. సో నా దగ్గర దాదాపు ఒక 15-20 రకాల ఆకుకూరలు కూడా ఉంటాయి. ఈ సమ్మర్ సీజన్లో మెయిన్గా కొత్తిమీర, మెంతికూర రాదు. ఉదయం పోసిన బాగున్నట్టుగా ఉంటుంది, సాయంకాలానికి మొత్తం వాడిపోతుంది.
వాడిపోతుంది.
దాన్ని ఉదయం నీళ్ళు ఎప్పుడు పెట్టాలి?
నీటి యాజమాన్య పద్ధతులు.
నీటి యాజమాన్యం. సో 7 గంటల లోపల ఉదయం నీళ్ళు పెట్టాలి, లేదా సాయంకాలం 6 గంటల తర్వాత పెట్టాలి, అప్పుడు ఉంటుంది. లేకపోతే నువ్వు మధ్యాహ్నం నీళ్ళు పెట్టావంటే కూడా అప్పుడే చచ్చిపోతుంటుంది.
ఓకే
ఇట్ట సింపుల్ టెక్నాలజీ మనం తెలుసుకొని కానీ ఆకుకూరలతోటి ఈ మనం టమాటా కూడా నాటాం, అందులో కూడా మనం ఆకుకూరలు పోసుకోవచ్చు. సో ఆ షేడ్ కూడా దీనికి పనికి వస్తుంది. టమాటా నాటుకుంటూ కూడా అది ఆకుకూరలని తొందరగా వచ్చేస్తుంది కాబట్టి ఇలాగ టమాటా కానీ ఏదైనా కానీ బీర కానీ అన్నిటికి కూడా ఈ సమ్మర్లో ఎక్కువ ధర ఉంటుంది. ఎందుకంటే ఈల్డింగ్ తక్కువ వస్తుంది కాబట్టి ధర ఎక్కువగా ఉంటుంది. దానికి యాజమాన్య పద్ధతులు అంటే మనం సాయిల్ని బాగా దున్ని పెట్టుకోవాలి. సో మాయిశ్చర్ రిటైన్ అయ్యేట్టుగా ఇందాక చెప్పినట్టుగా పశువుల పెండ కానీ, లేకపోతే కోకోపీట్ కానీ, లేకపోతే ఓల్డ్ లీవ్స్ కానీ డీకంపోజ్ చేసినవి వేసి పెట్టుకునేస్తే సో వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది, దిగుబడి కూడా అధికంగా వస్తుంది.
ఓకే ఓకే, కాలర్ ఉన్నారు సార్, సత్తయ్య ఆలేరు నుంచి. సత్తయ్య గారు,
సార్, నాకు 5 ఎకరాల మామిడి తోట
సత్తయ్య గారు, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి డైరెక్ట్గా మీ క్వశ్చన్ అడగండి.
ఈ సంవత్సరం మొత్తం నిర్వీర్యం అయిపోయింది.
సో మామిడి తోట వచ్చేసరికి మన వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ కాయలు కాయాలి.
మామిడి తోట.
మామిడి తోట ఉన్నది సార్, మామిడి తోట
చెప్పండి
అది ఈసారి మొత్తం క్రాప్ ఏం లేదు, పూత లేదు, ఏం లేదు. ఆ తోట తీసేద్దాం అనుకుంటున్నా.
సత్తయ్య గారు, ఈ సంవత్సరం
నాకు సరి అయిన అడ్వైజర్స్ లేక.
కారణం ఏంటంటే ఈ సంవత్సరం టోటల్గా నేను నిన్ననే వచ్చాను, తమిళనాడు నుంచి చూసుకుంటూ వచ్చాను. సో 50% కూడా పూత లేదు, తక్కువ. అంటే ఈసారి క్లైమేట్కి అంటే చింత కాస్తే మామిడి కాయదు, మామిడి కాస్తే చింత కాయదు అనేది సామెత కూడా ఉంది.
అవును, ఇదో సామెత కూడా ఉంటుంది.
ఒక్కొక్క సంవత్సరం లాస్ట్ ఇయర్ బాగా దిగుబడి వచ్చింది, ఈ సంవత్సరం తక్కువగానే ఉంది, కానీ వచ్చిన వాళ్ళకు రేటు కూడా బాగుంటుంది. సో కారణం మనం పూత రాగలేదు అనే ముందు మనం ఎప్పుడేం చేస్తామంటే బాగా ఈసారి కాపు రావాలని చెప్పి పూత వచ్చేసి పూత రాకముందు సీజన్లో అంటే ఒక 10 days ముందుగా, ఒక 1 month ముందుగా నుంచి నీళ్ళు ఎక్కువ ఇస్తాం చెట్టుకి. ఈసారి ఎక్కువ పూత వస్తుంది. ఆ నీళ్లు ఎక్కువగా ఇవ్వడం వల్ల ఏమంటే చిగురు వచ్చేస్తుంది, పూత రాదు. సో మనం ఎప్పుడైతే ఫ్లవరింగ్ సీజన్ ఉంటుందో దానికి ముందు ఒక నెల రోజుల నుంచి మనం వాటర్ తక్కువ చేయాలి. తక్కువ చేసినప్పుడు ఫ్లవరింగ్ వచ్చి అది పిందె ఏర్పడుతుంది చూసారా, అప్పటి నుంచి నీళ్ళు ఇస్తే పిందె నిలబడుతుంది. ఎక్కువగా ముందుగానే మనం సీజన్ ముందుగా నీళ్ళు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అది ఎదుగుదలకు ప్రయత్నం చేస్తుంటుంది.
చిగురు వస్తుంది. ఓకే.
సో చిగురు ఎక్కువగా వచ్చేయడం వల్ల సో ఈల్డింగ్ కూడా తగ్గుతుంది. అదే నీటి యాజమాన్యంలో ఇలాంటివి. సో దానికి మీ పొలంలో ఎలా చేస్తున్నారనే దానికి ఒక్కసారి మనం దాన్ని ప్రతి సంవత్సరం ఫ్లవే మొత్తం దున్నాలి. సో ఆ పాది చుట్టూ కూడా మనం నీళ్లు రిటైన్ చేసుకుంటే ఈ ఆకులు పడి ఉంటాయి చూడు, అవే దానిలో వేసి మల్చింగ్ చేసేసేసి మన ఎక్కడ గడ్డి పెరిగినా ఇప్పుడు మా పొలంలో చూస్తారండి, ప్రతి మామిడి చెట్టుకి ఎక్కడ ఏ వేస్ట్ దొరికినా కానీ దాన్ని తీసుకొచ్చి ఆ మామిడి చెట్టు చుట్టూ వేసేస్తాం. ఎందుకంటే మాయిశ్చర్ మనం తక్కువ నీళ్ళతోటి కూడా సో మామిడి చెట్టుని ఎదుగుదలకు తీసుకురావచ్చు.
ఓకే.
సో దానికి ఇంకా మీరు ముందుగా కానీ ఫ్లవరింగ్ సీజన్లో ఈ జీవామృతం అలాంటిది కానీ స్ప్రే చేయగలిగితే మొక్కకి సో మనకు దిగుబడి కూడా పూత కూడా నిలబడుతుంది.
కాలర్ ఉన్నారు సార్, శివ గుంటూరు నుంచి. శివగారు,
మేడం.
శివగారు అడగండి మీ క్వశ్చన్ ఏంటో.
హలో, చెప్పండి మేడం. సార్, నా పేరు శివ అండి.
చెప్పండి సార్. నమస్కారం అండి.
నమస్కారం. సేంద్రియ పద్ధతిలో డేట్ ఫార్మింగ్ చేద్దాం ఉందండి. దాని మార్కెటింగ్ ఎలా ఉంటుంది, బాగుంటుందా అండి?
ఏంటండి
ఏంటండి సేంద్రియ పద్ధతిలో
డేట్ ఫార్మింగ్ అండి, ఖర్జూరకాయ చెట్లు చేద్దాం అనుకుంటున్నాను. దాని మార్కెటింగ్
డేట్స్, ఖర్జూరం చెట్లలో
డేట్సా?
ప్రాబ్లమ్స్ ఉన్నాయా, బాగుంటుందా అని చెప్పేసి.
చేయండి. ఇప్పుడు ఖమ్మం,
గుంటూరు నుంచి అండి.
గుంటూరు నుంచి. సో ఇక్కడ మన తెలంగాణలో కూడా మిరియాలు కూడా అటు సైడు చేశారు. డేట్స్ బాగానే ఉందంటున్నారు. సో మన వాతావరణానికి కూడా డేట్స్ బాగా వస్తున్నాయి అనేది ఇక్కడ కూడా ప్రూవ్ అయింది. మనం డేట్స్ కూడా పోవచ్చు. డేట్స్ ఆర్గానిక్లో మామూలుగా మొక్క వేసేసి దానికి మనం పెద్దగా కెమికల్ ఫర్టిలైజర్స్ వాడాల్సిన అవసరం లేదు.
ఓకే.
బసోల పెండ అది వేస్తే సరిపోతుంది. డేట్స్ కూడా బాగానే వస్తున్నాయి మన తెలంగాణ ప్రాంతంలో కూడా. సో గుంటూరు కూడా మనకు నైబర్ స్టేటే కాబట్టి సో అక్కడ కూడా ఆ క్లైమేట్ సూటబుల్ అనేది నా ఉద్దేశం.
ఓకే. అక్కడ కూడా వచ్చేసారు.
ఇప్పుడు మనకు నల్గొండ జిల్లా రైతులు కొంత తక్కువ అవసరం ఉండదు, తక్కువ వేసుకోవచ్చు.
అంటే వీటికి వాటర్ కూడా అంతగా అవసరం ఉండేది ఉండదు కాబట్టి ఇప్పుడు ఈ సీజన్లో వేసుకుంటే బాగుంటుంది అంటారు.
ఈ సీజన్ కాదు, ఏ సీజన్లో వేసుకుంటే దాని టైంలో అది వస్తుంది.
మామూలుగా ఏ సీజన్?
అదంటే ఇమీడియట్గా రాదు కదా, 4-5 సంవత్సరాలు పడుతుంది కాపు రావడానికి, నిలబడడానికి 4-5 సంవత్సరాలు పడుతుంది కదా.
అవును, అంటే మొక్క నిలబడడానికి అది ఇంపార్టెంట్ కదా.
ఎదుగుదల అయిన తర్వాత కదా మనకు 5వ సంవత్సరం 6వ సంవత్సరం డేట్స్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో వేయచ్చు.
ఓకే.
వేస్తే వాతావరణం అనుకూలం అనేది ఇక్కడ మన నల్గొండ జిల్లాలోనే ప్రూవ్ అయ్యింది. ఎందుకంటే కొంతమంది బత్తాయి తీసేసి కూడా సో డేట్స్ వేసారు, వాళ్ళ దగ్గర బాగుంది.
డేట్స్ వేస్తారు. ఓకే సార్, అండ్ ఈ టైంలో ఉద్యానవన పంటలు వేయడం కూడా వాటికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఉంటాయి? నీటి యాజమాన్య పద్ధతులు, ఏ జాగ్రత్తలు?
ఈ టైంలో ఉద్యాన పంటలో ఏది కానీ వేయాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే భూమి వేడిగా ఉంటుంది, మొక్క ఆ వేడికి ఆవిరికి తట్టుకొని బతకడం కూడా మోటాలిటీ ఎక్కువ అవుతుంది కాబట్టి వస్తుంది.
కష్టం.
మనకి ఎట్లా ఇంకా 2 నెలలు ఆగితే జూన్ జూలై అవుతుంది కాబట్టి సో జూలై కూడా పని లేదు. జూను జూలైలో కూడా మంచి హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు కూడా మొక్క నిలబడదు.
నిలబడదు.
కాబట్టి మనం ఆగస్ట్ నుంచి కానీ మొక్కలు వేసుకుంటే ఉద్యాన పంటలు ఏవైనా కానీ ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ భూమిని బాగా దున్ని పెట్టుకొని ఉండాలి. సో భూమి ఎలా దున్నాలనేది, సో వాలుకు అడ్డంగా దున్నినట్టయితే మాయిశ్చర్ బాగా నిలబడి ఉండి ఆ భూమి సాంద్రత బాగా ఉంటుంది. సో సాయిల్ లూజ్ అవుతుంది కాబట్టి 2-3 సార్లు బాగా దుక్కి దున్ని పెట్టుకునేసి మనం ఆగస్ట్ ఆ ప్రాంతంలో సో మనం క్రాపింగ్ స్టార్ట్ చేస్తే మంచి దిగుబడి వస్తుంది.
ఓకే ఓకే సార్, కాలర్ ఉన్నారు కృష్ణమూర్తి జనగామ నుంచి. కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు వినిపిస్తోందా? ఓకే, మేబీ కాల్ డ్రాప్ అయింది అనుకుంటున్నాను సార్. అండ్ చివరిగా అంటే ఈ వేసవి టైంలో పంటల దిగుబడి కూడా చాలా ఇంపార్టెంట్ కదా సార్.
అవును,
అండ్ ఈ టైంలో దిగుబడి ఏ విధంగా ఉంటుందంటారు?
అది దిగుబడికి మెలకువలు. మేమేం చెప్తున్నామంటే ఏ మొక్క లేకపోతే పొలంలో దిగుబడి బాగా వస్తుందనేది కొంత వెనకటి కాలం సిద్ధాంతం. ఈరోజు కొన్ని మొక్కలు కావాలి. మనం ఎంత ఖర్చు పెడుతున్నామో అంతకన్నా ఎక్కువగా ఈ పెస్టిసైడ్స్ ఏదైనా కానీ ఆర్గానిక్లో కానీ కెమికల్లో అయినా కానీ ఖర్చు పెడుతున్నారు. అది అవసరం లేదని నేను అంటాను. ఇప్పుడు మా పొలంలో చూడండి, ప్రతి మొక్కకు మొక్కకు మధ్యలో ఒక వేప చెట్టు పెట్టుంటాం ఉంటుంది. సో యాంటీబయాటిక్, ఇప్పుడు మనం కరోనా వచ్చింది చేతులు వాష్ చేసుకోవాలి, మా అదేదో ఒక క్రీమ్ ఉంది కదా దాన్ని పూసుకోవాలనేసి మనం చెప్తున్నా, ఏది అవసరం లేదు. ఈ వేపాకుని మనం నీళ్ళలో ఉడకబెట్టేసి చేతులు కడుక్కుంటే కూడా అంతకన్నా కరోనా మన ఇంటికి రాదు. 4 వేప కొమ్మలు ఎంచుకొచ్చి ఇంటి ముందర పెట్టేస్తే ఆ కరోనా అటే అయిపోతుంది. అదేవిధంగా భూమికి కూడా యాజమాన్య పద్ధతిలో పెస్ట్ ఎలా రాకుండా ఉండాలంటే మా భూమిలో, అంటే వాస్తవంగా నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎవరైనా కానీ ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు, గత 30 సంవత్సరాలుగా ఒక స్ప్రేయర్, 1 లీటరు మందు స్ప్రే చేసే స్ప్రేయర్ కూడా నా దగ్గర లేదు. అందరికీ ఆర్గానిక్ మెథడ్లో అందరికీ కూడా ఫర్టిలైజర్ గురించి పెస్టిసైడ్స్ ఎలా తయారు చేసుకుని చెప్పగలుగుతాను. నేను ఒక నేచర్ తోటే పండిస్తాను. ఎలాంటి పురుగు మందులు, ఆర్గానిక్ పెస్టిసైడ్స్ కానీ ఏవి చేయకుండా పండిస్తాను.
Okay okay
ఏంటంటే నేచర్ని మనం, మీరు రండి ఈరోజు ఇంత సమ్మర్లో కొన్ని లక్షల బటర్ఫ్లైస్ నేను చూపిస్తాను. Butterfly nature, honey bee, nature honey ఉంటుంది పాలినేషన్ కోసం. అవి ఒక 10 మంది రైతులు చేసే పని ఆ తేనెటీగలు చేస్తాయి, వాటిని కాపాడుకుంటున్నాం. సో ఇది బటర్ఫ్లైస్ దాదాపు 18 రకాల బటర్ఫ్లైస్ మీ తోటలకి రేపు రండి, కొన్ని లక్షల బటర్ఫ్లైస్ చూపిస్తున్నాం.
okay okay
ఇవన్నీ నేచర్కి సంబంధించిన, నేచర్ మనం కాపాడితే నేచర్ మనల్ని కాపాడుతుంది అనేది ఉద్దేశం.
okay okay
అదేవిధంగా వేప ఉండడం వల్ల సో antibiotic లాగా work.
okay thank you very much sir. సేంద్రియ పద్ధతిలో ముఖ్యంగా వేసవి టైంలో నీటి యాజమాన్య పద్ధతులు అయితే ఏంటి, ఎరువు యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉండాలి, దిగుబడి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా కాలర్స్ అడిగినటువంటి డౌట్స్ కూడా చాలా చక్కగా క్లారిఫై చేశారు.
నమస్కారం.
Thank you very much.
Thank you.
And ఇది ఇవాళ Nela Talli కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv.